శరజ్జోత్స్నాశుక్తాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికగుటికా పుస్తకకరాం సత్కృన్నత్వ నత్వ కదమవసతాం సన్నిధయతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాం ఫణితయః. ఓం గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సుందరాకాండ పారాయణము. శ్రీకరమగు శ్రీరామాయణము. సీతారాముల పావన చరితము. జాంబవంతుడా హనుమనుగాంచ జయము కలుగునని దీవెననిచ్చి కుంగించి లంఘించను హనుమ. అంబోధిని తరించసాగెను. మైనాకుండ కుశసింహిక మారుతి గమనము నిరోధించిన మారుతి గమనము ఆగికుండెను. సరగన ముందుకు సాగిపోయెను. లంకిని ప్రహరించను హనుమ. లంకను మోపెను వామభాగము.
ఎంతో దీక్షతో
వెతికిన గాని ఎందున సీతను కానడాయను. లంకేశుని గల శయ్యాగృహమున మండోదరిని నిద్రించుచుండెను. అందమైన ఆ తన్వినిగాంచెను. ఆమె సీతయని భ్రమసి ఉండెను.
నేనే ఇంట్లో మేడంతో నేర్పించాను కొంచెం బుక్లో నేను.
ఆనందముతో గంతులేసెను. అంతట వేరొక తలుపు కలిగెను. చింతావంతా లేని మోమున ఎంతో నిశ్చల నిద్ర నుండును. శ్రీరాముని ఎడబాసిన సీత ఈ రీతిన తానుండనోతరు అని తన మనసును నిశ్చయించెను.
ఆ మైక్ ఇచ్చి
అశోకవనముకు సాగిపోయెను.
ధన్వితకి బాగా చెప్తుంది.
అశోకవనమున చెట్టు కిందన అవని జాతి కనిపించుచుండెను.
వీళ్ళిద్దరు నేర్చుకున్నారు. ఆ దానికి ఇంకా పవన్ బాగా చెప్తుంది.
అంతట హనుమ సంతోషమున ఆమె తోడ మాటాడబోయెను. ఆ సమయానికి అశోకవనికి అసురనాథుడు వెడిలినందున చెంతనున్న ఒక గుబురు కొమ్మలో ఆంజనేయుడు ఒదిగిపోయెను.
పదిహేను రోజులు ఎన్నో నేర్చుకుంది ఆ పైన ఇద్దరు ట్యూషన్ వాళ్ళకి నేర్పిస్తుంది. మళ్ళీ ట్యూషన్ క్లాసులు చెప్పదు.
అసురనాథుడు సీతను గాంచుచు అవినయ వాక్కులు పలుకసాగెను.
పోతే శ్లోకాలు ఎక్కడ భగవద్గీత ఎక్కడ నేర్పిస్తారండి?
ఎన్ని రీతులను ప్రలోభపెట్టెను, ఎంతగానో భయపెట్టి చూచెను.
ఫ్రీగానే కదా. అంతే పోతే పోవచ్చు కానీ ఏ రోజు తీసుకోరా?
అనినా గాని అదరక బెదరక అవని పుత్ర పెడముఖము పెట్టెను.
అది పది చెప్తారు.
అంతట రావణుడు ఆగ్రహించెను. అప్పుడు ఈ రీతిన పలుకసాగెను. నీపై కలిగే వలపు చేతను నిన్ను నేను వదయించనైతిని.
నేను సాహిత్య రికార్డింగ్స్ పెట్టేసి నేను అవే నేర్పిస్తున్నాను వీడికి.
సంవత్సరము గడువులిచ్చితి, సహనముతో నా నిరీక్షించితి.
అందుకే వీడికి పన్నెండు వచ్చు.
పది మాసములు గడిచిపోయెను. పదిలముగా నిన్ను చూచుకుంటిని. రెండే నెలలు గడియవలయెను. అంతట గడువు తీరిపోయెను. ఆపై నీకు ఆయువు చెల్లును, ఆరగింప వదయింపవందును అని సీతమ్మను హెచ్చరించెను. దానవేంద్రుడా తావ విడిచెను. అచ్చట నుండే కావలివారు అందరూ సీతను చుట్టిముట్టిరి. కాళ్ళు చేతులు విరచెదమనిరి. కంఠము నొక్కి చంపెదమనిరి. కండ కండములు కోసుకుందుము, వండుకు తిన్నామనుచు పలికిరి. ఆ విధినెన్నో రీతులగాను అసురాంగులు భీతిగొల్పిరి. ఎన్ని రీతులను బెదిరించినను నన్నే మాతము మార్చజాలరు అని సీతమ్మ శోకించెను. దానవ దానవ వనితలు మిన్నకుండిరి. అచటే ఒకచో త్రిజట నుండును. అప్పుడే ఆమె నిద్ర మేల్కొని రాత్రి నేను ఒక స్వప్నము గంటిని, రాక్షసనాశనమందు గంటిని.
ధన్విత నిన్ను కాదమ్మా, ఈ పిల్ల ధన్వితని.
జానకి మాతకు
కింద దింపండి ఆ పిల్లని.
శుభము జరుగును, దానవ కోటి దహించిపోయెను. కనుక మీరు ఈ దురితము మానుడు, కరుణామయుని శరణవేరుడు అని ఎత్రిజాట కసిరినందున దానవాంగులు నిద్రపోయిరి. అంతట సీత లేచి నిలచెను, ఆత్మహత్యకై సిద్ధమాయను. శుభశకునములు పొడచూపెను. శుభాంగి సీత ఆగిపోయెను. హనుమంతుడు ముందుకెలిసెను. జానకి మాత ఎదుట నిలిచెను.
తీసుకో చేస్తారు.
రాముడు కథను సీతమ్మకు తెలిపెను. రాముని ముద్రిక గుర్తు నొసగెనని సీత యొసంగిన చూడామనుకుని శ్రీరాముని నిద్ర నివేదింతునని అశోకవనమును ధ్వంసము చేసెను.
రోజు మీ అమ్మకు భజన చేసేయి.
అక్షుడు మొదలగు ధనద వీరులు ఆంజనేయుడు సంహరించెను. అటుపై చిక్కెను ఇంద్రజిత్తుకు. రావణ కొలువున రాముని వీరము పావన హనుమ తెలియజేసెనని
అయ్య బాబాయ్, బాబా,
విని సీత సీ సీతాదేవి రాముని చేర్చను.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఏంటంటే
నీవు లంక నిలువగలరని లేక నీకు పోగాలమే వచ్చని నీకు భూమిన లోకలుండవు అని లంకేశుని హెచ్చరించెను. ఆగ్రహించిన దశగ్రీవుడు వానర జాతికి తోక ముఖ్యము కనుక తోకకు నిప్పు నిప్పు పెట్టుడు అని నా రావణుడు ఆగ్రహమున హనుమను భటులను ఆగ్రహించెను. వాలముపై తైలము పోసి తడిపిరి. ఆపై దానికి నిప్పుని పెట్టిరి. ఆంజనేయుడు కాలదాయను. వాలము మంటను వెలుగుచుండెను. అదును చూచుకుని పైకి ఎగిసెను. రాముని లంకను ధ్వంసము చేసెను.
వచ్చినాయి మీకు.
ధ్వంసము చేసెను. అశోకవాటికి ఎటులనుందునను
మీకు అన్ని సెట్ మూతలన్నీ వచ్చినాయి.
అందుకు తలుపులు మస్ మనసున కలిగెను.
మూతలో నాకు
ఆశ్చర్యమిది అశోకవనము కాలకుండెను. లంక ఎంతనో కాలిపోయెను. అశోకవనము మరల చేరెను. సీతగాంచి శాంతి నొసగెను. అంత మాత్రమే పైకి ఎగిసెను. రాముని తలిచి ముందుకు సాగెను. జానకి మాత జాడ తెలిసెనని విని సుగ్రీవుడు సంతసించెను. రాముని చెంతకు చేరిన హనుమ రామపత్నిని గాంచినానని జానకి మాత గుర్తు తెలిపెను.
ముస్లిమ్స్ ఇచ్చి వచ్చాను. నాకు రెండు ఇచ్చేయండి. ఇంకెవరున్నారో
చూడామణిని అందజేసెను. అంతట రాముడు ఆనందముతో ఆంజనేయుడు నీరితిన నీతిన పొగడెను.
మీ పై మీ కింద పిల్లలు ఉన్నారు కొంచెం వాళ్ళకి ఆంటీ గారికి ఇచ్చేయండి. ఈ గ్లాస్
ఘన ఘన సన్మానము మారుత ధ్వజని ధ్వజ ఘన సన్మానము మారుతాధ్వజ మనసుకు ప్రీతిని గొల్పినావయ్యా. నా ప్రియ పత్ని జాడ నెరిగింపితివి, నీకే కానుకలు ఇవ్వగలనయ్యా అని హనుమంతుని కౌటిక చేర్చెను. ఘన సన్మానము హనుమ పొందెను. ఉమావ్రాయుని సుందర కాండము శ్రీరాముని చరణ సరోజాద్రికము. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి హనుమాన్ కి.
జై బోలో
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 బాబా.